నా మీద నేను ఆధారపడితే డౌటు, కానీ నా మీద నాకు నమ్మకం లేదు, నేను పూర్తిగా ప్రభువు మీద అనుకున్నా, విశ్వాసాన్ని బట్టి డిసైడ్ అయిపోయా, నేను చేరలేని ఆ పరలోకానికి నన్ను నా ప్రభువు తీసుకెళ్తాడు అని ఫిక్స్ అయ్యారా? తీసుకెళ్తాడని ఫిక్స్ అయ్యారా? తీసుకెళ్ళాడని ఫిక్స్ అయ్యారా? తీసుకెళ్ళాడని చెప్పటమే విశ్వాసం. కూర్చుండబెడతాడు కాదు, కూర్చుండబెట్టేశాడు. అక్కడున్న రహస్యం ఏంటంటే, ఒక అంశాన్ని గురించి నువ్వు ప్రార్థన చేసినప్పుడు అది న్యాయసమ్మతమైతే, ప్రభు చిత్తానుసారమైనదైతే, ఫస్ట్ నువ్వు ఒక అంశాన్ని గురించి దేవుని ముందుకు వెళ్ళేటప్పుడే ఈ రెండు చూసుకోవాలి. ఒకటి న్యాయమైనది, రెండో దేవుని చిత్తానుసారమైనదనే గ్రహింపు నీకుంటే, ప్రార్థన చేశాను భవిష్యత్తులో జవాబు వచ్చింది కాదు వచ్చింది అని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటావు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి. అది విశ్వాసం. జవాబు వచ్చిన తర్వాత స్తోత్రాలు చెప్పటం వేరు. మనం అడిగిన విజ్ఞాపనకు జవాబు రాకమునిపే విశ్వాసాన్ని బట్టి స్తుతిస్తూ ఉంటాం చూడు, అది విశ్వాసం. హల్లెలూయా. ఒక మాట చెప్పండి, షిలోహు మందిరంలో హన్నా ప్రార్థన చేసింది మూలుగులతో. అయ్యగారు చూసి అరిశాడు, ఏం వచ్చింది, మందు తాగావా, ఏంది ఎట్లా మూలుగుతున్నావు అని అరిశాడు. అప్పుడప్పుడు నేను మిమ్మల్ని తిడుతుంటా కదా, అటు తిట్టాడు. అయ్యా నేనేం తాగింది కాదు, పాడు కాదు, నాకు పిల్లలు లేరు, బిడ్డల కోసం నేను ఏడుస్తూ దేవుని ముందు నా హృదయాన్ని కుమ్మరించుకుంటున్నాను. ఎవరు తేడా పడింది అనుకుని అట్లా జరిగిందా, సరేమా నేనే అపార్థం చేసుకున్నాను, సారీ, మీదటికి ఈ కాలంలో మళ్ళీ నీకు దేవుడు కృప చూపుతాడు, నువ్వు అనుకున్నట్టే నీకు జరిగింది, నీ కొడుకు పుడతాడు పో అన్నాడు. పుట్టాడా? నీకు దేవుడు కుమారుని ఇస్తాడు అన్నాడు. ఆన్ the spot ఇచ్చాడా? ఇచ్చాడా? ఇలా ఈ రెండు జరగాలి. ఫస్ట్ ఆమె గర్భవతి కావాలి. గర్భవతి అవటానికి కొంత టైం, గర్భవతి అయిన తర్వాత 9 మాసాలు బిడ్డని గర్భంలో మోయాలి, దానికి కొంత టైం. ఎంత అయిపోయినాక కొడుకు చేతిలోకి వస్తాడు. పాపం హన్న మొఖం అంటే ఎప్పుడు ఏడుపు కొట్టు మొఖం అంట. స్తోత్రం. నాకేం తెలుసు, వాక్యంలో ఉంది, ఎప్పుడు ఏడుతూనే ఉంటుందంట, దుఃఖముఖం అట. ఏందమ్మా అంటే ఏం చేద్దాం, పిల్లలు లేరు. తనకున్న సమస్యను బట్టి ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుందట.
పాపం ఎప్పుడన్నా వాళ్ళ ఆయన ఎల్కానా, ఏం అన్నా ఏం మొహం చూసి విరక్తి పుట్టి ఆ పెనిన్నాను చేసుకున్నాడని డౌట్ నాకు. స్తోత్రం. మరి ఎప్పుడు చూసినా ఏడుపు కొట్టు మొహం వేసుకుంటే మరి కళాకాంతి లేకుండా బాధ కాదు. అప్పటికి ఏదో బతిమలాడుతున్నాడు, 10 మంది పిల్లల కంటే నేను ఎక్కువ కదా అమ్మాయి, నన్ను చూసి సంతోషపడవచ్చు అంటే ఈయన పిల్లవాడు అవుతాడా? ఏదో చెబుతున్నాడు, ఓదార్పు యాత్రలు ఏదో మాటలు మాట్లాడుతున్నాడు, కానీ ఆమెమి ఏం పట్టించుకోకుండా ఏడుపు మొహం వేసుకొని ఉంది. ఆమె ఏడుపుకు తగ్గట్టు ఆయన రెండవ భార్యకి పెనిన్నాకి పిల్లలు పుడుతున్నారు. ఇది ఇంకా ఎక్కువైపోయింది ఏడుపు. ఎందుకంటే ఆమె పిల్లలన్నా కొంచెం ఆదరిద్దామని ట్రై చేస్తే పెనిన్నా పిల్లల్ని కోపడుతుంది. రేయ్ ఆమె దగ్గరికి వెళ్ళకండి, సవతి పోరు అంటారే, ఇది చెప్పేది ఏముంది? ఆ గొడ్రాల దగ్గరికి వెళ్ళకండి, ఆ చేతులు మీ మీద పడ్డా మీకు శాపం వస్తుంది, ఆ దరిద్ర కొట్టు దాని దగ్గరికి వెళ్ళకండి. ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు ఇంకా గాయం కదా. పాపం ఆమె సంవత్సరాలు ఏడుపు మొహంతోనే తిరిగింది. మనలో కొంతమంది తిరిగినట్టు సంవత్సరాలు ఆ మొహంలో కళాకాంతి లేదు, ఏడుపే. ఎప్పుడైతే దేవుని సముఖంలో దేవుని వాక్కు ఆమెకు వచ్చిందో, దేవుని వాక్యం స్పష్టంగా రాస్తుంది, నాట నుండి హన్నా దుఃఖముఖిగా ఉండుట మానెను అనుంది. దైవజనుడు ఎప్పుడైతే దేవుని మూలంగా వాక్కు పలికాడో ఆ పలికిన వాక్కు అక్షరాల దేవుడు నెరవేరుస్తాడు అని కాదు, నెరవేర్చాడని ఫిక్స్ అయిపోయింది. కథం ఇంకంతే, నాకు దేవుడు వాక్కు వచ్చింది, తప్పకుండా దేవుడు దాన్ని చేస్తాడు అని కాదు, చేసేశాడు. దేవునికి మహిమ. ఒక నిర్ణయానికి వచ్చింది, దేవుని మాట నాకు వచ్చింది కాబట్టి ఆ మాటను విశ్వసించి నేను దేవుణ్ణి సన్నుతిస్తూ సంతోషంగా గడపాలా, లేకపోతే అదంతా అందినాక చూద్దాంలే అనుకొని అప్పటిదాకా ఏడుపును కంటిన్యూ చేయాలా? ఇప్పుడు మీరు చెప్పండి, ఎవరి దగ్గర సమస్యలు వాళ్ళకు ఉన్నాయి, ఎవరికి దగ్గర బాధలు వాళ్ళకు ఉన్నాయి. ఆత్మీయ జీవితంలో సమస్యలు ఉన్నాయి, శరీర జీవితంలో సమస్యలు ఉన్నాయి. ఎంతమందికి వినపడుతుంది? ఈ బాగా వినపడితే బాగా అర్థమవుతాయి. ఉన్నాయి కదా. వాటి విషయంలో ఒక ముక్క చెప్పండి నాకు. సమస్యలు ఉన్నాయిగా, స్పిరిచువల్ లైఫ్లో ఉన్నాయి, శారీరకంగా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, నలుగుతున్నారు. అవన్నీ పూర్తిగా పరిష్కారం అయినాక సంతోషించాలనుకుంటున్నావా? లేదు లేదు, నా దేవుడి జోక్యం నా లైఫ్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా అన్నిటినో కొలిక్కి తెస్తాడని ఇప్పటి నుంచే సంతోషంగా ఉండటం మొదలు పెడతావా? నువ్వేం డిసైడ్ చేసుకున్నావు? ఒక ముక్క చెప్పు నాకు. ఎటుకూడి విడుదల ఖాయం, ఎటుగూడి విమోచన ఖాయం, ఎటుగూడి దేవుడు నిన్ను ఒక కొలిక్కి తెచ్చేది ఖాయం, అందులో డౌట్ ఏం లేదు. అది నిన్ను కానీ, నీ కుటుంబాన్ని కానీ, నువ్వు పడుతున్న ప్రయాస, అది పరిచర్య కానీ, అది సేవ కానీ, లేకపోతే నువ్వు నలుగుతున్న సమస్యలు కానీ, నువ్వు దేవుని విశ్వసించావు, ఆయన సర్వశక్తుడు, ఖచ్చితంగా నువ్వు నేర్చుకోవాల్సిన అనుభవాలు నేర్చుకున్నాక నిన్ను కొలిక్కి ఖచ్చితంగా తెస్తాడు, డౌట్ లేదు. ఇంతవరకు ఎంతమందికి విశ్వాసం ఉంది? నాకు విశ్వాసం ఉందన్న, ఓకేనా? రైట్. విశ్వాసం ఎప్పటికి తెస్తాడు? సంవత్సరానికి తెస్తాడా? 6 నెలలకు తెస్తాడా? పోనీ 2 ఏళ్లకు తెస్తాడా? 3 ఏళ్లకు తెస్తాడా? ఒక కొలిక్కి ఎప్పటికి తెస్తాడు? ఎప్పటికి ఇస్తాడు సమాధానం? సమాధానం ఇచ్చేది ఖాయం. మరి అప్పటిదాకా దేవుడు సమాధానం ఇచ్చేదాకా ప్రజెంట్ ఏడుస్తున్న ఏడుపుని కంటిన్యూ చేద్దామా? విశ్వాసాన్ని బట్టి హన్నాలాగా ఏడుపు కొట్టు ముఖాన్ని మానేద్దామా? విశ్వాసం ఉంటే హన్నా వేసిన స్టెప్ వేయాలా. విశ్వాసం లేకపోతే ఇక ఆ ఏడుపునంతే కంటిన్యూ చేసేసాయి, నీ ఇష్టం. దేవునికి మహిమ, హల్లెలూయా. విశ్వాసం అంటే అది. దేవుని ముందు నువ్వు ఉంచిన ప్రతిదీ, నీకు దేవుడు ఆలోచనలోకి తెచ్చిన ప్రతిదీ నీకు ఇవ్వాలని నెరవేర్చాలని తెస్తాడు. Praise the lord. దేవుని బిడ్డగా ఉన్న నీకు దేవుని చిత్తం నెరవేర్చడం కోసం పుట్టే కోరికలు కూడా నీకై నీకు పుట్టే కాదు, దేవుని మూలంగానే పుడతాయి. కొంతమందికి దేవుని కార్యాల విషయంలో కొన్ని కోరికలు పుడతాయండి. ఈ కోరికలు తమంతట తమకు పుట్టేవి కాదు, దేవుడే పుట్టిస్తాడట.